బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా హ్యాండ్ వర్క్ ఉంటుంది చూడండి. ఇది మొత్తం బ్లౌజ్ పీస్. ఇది ఫ్రంట్ ఆర్ బ్యాక్ వేయించుకోవచ్చు, ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు. మొత్తం శారీ అంతా కూడా వర్క్ ఉంటుంది. ఇదంతా హాఫ్ వర్క్, కుర్చీల దగ్గర మనకి హాఫ్ వర్క్ వస్తుంది చూడండి. శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ అండి, రిచ్ పార్టీ వేర్. కలర్ కూడా మంచి గోల్డ్ టోన్ కలర్. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1750 రూపీస్. ఇదంతా పళ్ళు పార్ట్. ఈ శారీకి పళ్ళు హైలైట్ అండి. చాలా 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 బాగుంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసి టీల్ కలర్ అండి. This is one of the special colour. 2600 అమ్మామండి ఇవి యాక్చువల్లీ ప్రైస్ ఇవి, కానీ ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కాబట్టి జస్ట్ అంటే జస్ట్ 1750 ప్లస్ షిప్పింగ్ అండి. So this is teal colour. So జిమ్మిచోలోనే ఇది ఒక మోడల్, ఇది ఒక చాలా బ్యూటిఫుల్ మోడల్. దీని బార్డర్ బాగుంటుంది చూడండి. ఇది ఒకటి, ఇది కూడా 1750. నైస్ అంటే నైస్ కలర్స్ అండి ఇవి. One more beautiful colour, onion pink, చక్కటి కలర్ అసలు చూడండి. Please book them. DM 8074326015 నెంబర్కి మెసేజ్ చేయండి. Only 1750 rupees. Yup, that's it అండి.